గోటితో పోయేదానికి గొడ్డల వరకు తీసుకొచ్చారు. ఘటన జరిగిన వెంటనే అల్లు అర్జున్ గారు బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి ఉంటే బాగుండేది. హీరో తరపున ఎవరో ఒకరు వెంటనే వెళ్ళినా సమస్య ఇంత పెద్దదయ్యేది కాదు. మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయిందంటూ క్షమాపణ చెప్పాల్సింది. ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది. సరిగ్గా వారం రోజుల కిందటి సంగతి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన మీద పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఇటువంటి వ్యాఖ్యలు ఆయన చేసింది. కట్ చేస్తే ఇప్పుడు అదే అనుభవం పవన్ కళ్యాణ్కి ఎదురైంది. మరి ఆయన స్పందన సహేతుకంగా ఉందా అంటే చండాలంగా ఉంది. Game changer pre release event function టైంలో ఈవెంట్ నుంచి వస్తున్న సమయంలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి చెందారు. దుర్ఘటన నాలుగో తేదీ రాత్రి జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు స్పందించారు. ఆర్థిక సాయం కూడా ప్రకటించాడు. భారీ మొత్తంలో ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించారని చెప్పేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా డబ్బులు కొట్టుకుంటున్నారు. భారీ మొత్తంలో అంటే ఏమో అనుకున్నా, ఏదో పది కోట్లేమో, లేకపోతే లేకపోతే ఒక ఐదారు కోట్లు ఏమన్నా ఇచ్చారేమో అనుకుంటే ఏదో రెండు మూడు రెండు మూడు లక్షలు ఇచ్చేసి చేతులు దుల్ దులిపేసుకున్నారు. ఇప్పుడు ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మానవతా దృక్పథం మర్చినట్టున్నారు. సంధ్యా థియేటర్ ఘటన జరిగిన వెంటనే బన్నీ వెళ్ళి బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదని చెప్పేసి విమర్శించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తాను చేసిందేమిటి? తమ ప్రమేయం లేకుండా తప్పు జరిగిందంటూ క్షమాపణ చెబితే బాగుండేదని బన్నీకి ఉచిత సలహా ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తన విషయంలో ఇదే మాట ఎందుకు అనలేకపోతున్నాడు? అలా కాకపోతే అలా అనకపోగా రోడ్లు బాగోలేవు కాబట్టి ఇద్దరు మృతి చెందారని చెప్పేసి ట్వీట్ చేసినాడు పవన్ కళ్యాణ్ గారు. చాలా చండాలం. రోడ్లు బాగలేవు కాబట్టి ఆ ఇద్దరు కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. విషయాన్ని రోడ్ల స్థితిగతుల మీద నెట్టడం ఎంతవరకు సమంజ సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. ఇటు పవన్ కళ్యాణ్ అయినా అటు గేమ్ చేంజర్ యూనిట్ అయినా బాధిత కుటుంబానికి ప్రకటించిన ఉంటే ఆర్థిక సాయం చాలా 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 తక్కువ. సంధ్యా థియేటర్ దుర్ఘటనలో మృతి చెందిన మహిళ కుటుంబానికి పుష్ప టూ యూనిట్ చేసిన ఉంటే సహాయంతో పోలిస్తే ఈ game changer team, Pawan Kalyan, అదేవిధంగా రామ్ చరణ్ వీళ్ళు చేసింది చాలా తక్కువ, చాలా తక్కువ. పరామర్శించకపోయినా పర్వాలేదు, కనీసం ఆర్థిక సాయంలోనైనా సరే మానవతా దృక్పథం చూపి చూపించి ఉంటే చాలా బాగుండేది. వాళ్ళు రెండు కోట్లు మూడు కోట్ల దాకా సహాయం చేశారు. అదేవిధంగా హాస్పిటల్కి బిల్ అయ్యే డబ్బులు మొత్తం కూడా ఈ టీమే భరిస్తాము, అదేవిధంగా అల్లు అర్జున్ గారు భరిస్తా అని చెప్పేసి కూడా చెప్పాడు. అల్లు అర్జున్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించాలని చెప్పేసి అనుకునే కానీ తెలంగాణ పోలీసులు పర్మిషన్ ఇవ్వడంలే, తెలంగాణ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వట్లే. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కదా, మృతి చెందిన ఆయన అభిమానులు కదా, వెళ్ళి పరామర్శించవచ్చు కదా.
ఆ తల్లిదండ్రులు లబో దిబోమని కొట్టుకుంటున్నారు. ఏంది మా కొడుకులకి ఈ గతి పట్టింది, ఈ పిచ్చ హీరోలను చూసి వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి ఇలా బైక్ స్టంట్లు చేసుకుంటూ వచ్చి యాక్సిడెంట్ చనిపోయి చనిపోవడం ఇది అవసరమా, మా కడుపు కోత కోల్చినారని చెప్పేసి వాళ్ళంతా కూడా ఏడుస్తున్నారు. అదే సినిమా ఫంక్షన్, అదే అదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు, బైక్లో స్టంట్లు ఇవ్వండి, అవి ఇవ్వండి, ఇవి ఇవ్వండి యువకులంతా అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఆయన అలా చెప్పడం, వీళ్ళు బైక్ వేసుకొని పోవడం, స్టంట్లు ఇవ్వడం, ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారి తరహాలోనే వీళ్ళు కూడా కోట్లు, కనీసం ఒక ఐదారు కోట్లు అన్నీ ఇవ్వచ్చు కదా. వీళ్ళు ఇచ్చినటువంటి సహాయం ఐదు లక్షలు పది లక్షలు ఏమో, ఐదు లక్షలు పది లక్షలు ఒక ప్రాణం విలువ. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి ఏదైతే వర్తిస్తుందో, ఏదైతే ఆయన మీద మాట్లాడాడో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా అదే కదా వర్తిస్తుంది. మరి ఆయన ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు? వాళ్ళకి ఎందుకు ఆ భారీ మొత్తంలో ఆర్థిక సహాయం చేయలేదు? అంటే వీళ్ళకి ఒక లెక్క, ఇంకొకరు ఒక లెక్క. ఏమనంటే రోడ్లు బాగాలేదు కాబట్టి యాక్సిడెంట్ జరిగి చనిపోయారని చెప్పి చెప్తున్నారు. ఆ సాక్షి వాళ్ళు ఏకంగా అక్కడికి ఆ రోడ్డు కాడికి వెళ్ళిపోయారు. విలేకరు మొత్తం మొత్తం రోడ్డు మొత్తం కూడా బాగా వీడియోలో చూపించేశారు. న్యూ రోడ్డు అది, కొత్త రోడ్డు, కొత్తగా వేసినటువంటి రోడ్డు. జగన్మోహన్ గారు మేబీ రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లోనో లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లోనో వేసినట్టుగా ఉంది ఆ రోడ్డు. చాలా కొత్త రోడ్డు. సాక్షి విలేకరు మొత్తం మొత్తం రోడ్డు మొత్తం కూడా చూపించేశాడు. వండర్ఫుల్గా ఉంది రోడ్డు. పవన్ కళ్యాణ్ గారు పాపం ఏదో అనుకుంటాడు, ఫైనల్గా ఏదో అయిపోతుంది. ఆయన్ని ప్రజలంతా కూడా వేరే కోణంలో చూస్తున్నారు. ఎప్పుడు చూసినా ఈయన తన తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో ప్రతి ఒక్క దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వాలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకసారి తెలుసుకొని ట్వీట్లు చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ప్రజలంతా కూడా అనుకుంటున్నారు. రోడ్లు బాగోలేకపోతే ఇద్దరు యువకులు చనిపోతారా? అంత మంచి రోడ్డు, కొత్త రోడ్డు, అసలు వండర్ఫుల్గా షూట్ చేశారు సాక్షి వాళ్ళు. బాగానే పైకి కిందికి పైకి కెమెరాలు పెట్టి గట్టిగా చూపించినారు. పవన్ కళ్యాణ్ పరువే పోయా. ఏంది పవన్ కళ్యాణ్ ఎలా చేస్తాడు, ఏదో అనుకొని విని ఇతన్ని గెలిపిస్తే ఈయనేంది ఉల్టా పల్టా ఎప్పుడు చూసినా జగన్మోహన్ గారి మీద పడి ఏడుస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ మించిపోయింది ఏం లేదు. వాళ్ళకి భారీ మొత్తంలో ఆర్థిక సహాయం ప్రకటించండి, ఆ కుటుంబాన్ని పరామర్శించండి. అదేవిధంగా ఏదైతే రోడ్లు బాగోలేదు దానివల్ల యాక్సిడెంట్ జరిగి చనిపోయినారని చెప్పేసి ట్వీట్ చేశాడు, ఆ ట్వీట్ని డిలీట్ చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే బీభత్సంగా ట్రోల్ చేస్తారు. ఇంకా మళ్ళీ ఇంకో తలనొప్పి ఏమంటే ట్రోల్ చేశారని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీద కేసులు. ఇది భలే ఉంటుంది వ్యవహారం.